మనకోసం మన వార్తలు అందించే ATM news కు స్వాగతం.
ఆత్మకూరులో జనసేన నేత నలిశెట్టి శ్రీధర్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించిన జనసేనాని పవన్ కళ్యాణ్ జన్మదిన వేడుకలు. జనసేన పార్టీ అధ్యక్షులు జనసేనాని మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ జన్మదినం సందర్భంగా జనసేన పార్టీ ఆత్మకూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ నలిశెట్టి శ్రీధర్ ఆధ్వర్యంలో ఘనంగా జన్మదిన వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆత్మకూరు ప్రభుత్వ వైద్యశాల నందు 150 మంది రోగులకు బెడ్షీట్లు మరియు బిస్కెట్ ప్యాకెట్లు, పండ్లు పంచడం జరిగింది. తదుపరి ఆత్మకూరు జనసేన పార్టీ కార్యాలయం నందు హరి కేక్ కట్ చేసి బాణాసంచాలను పేల్చి వేడుకలు నిర్వహించారు.
పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, నలిశెట్టి శ్రీధర్ గారి నాయకత్వం, నలిశెట్టి శ్రీధర్ గారి నాయకత్వం, జై జనసేన.
ఈ సందర్భంగా ఆత్మకూరు నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ నలిశెట్టి శ్రీధర్ మాట్లాడుతూ, ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలకు ఎంతో సుఖ సంతోషాలతో జీవించే విధంగా పాలన సాగిస్తున్న కూటమి ప్రభుత్వ నిర్వహణ వెనుక పవన్ కళ్యాణ్ గారి కృషి ఎంతో గొప్పదని తెలిపారు. ఆత్మకూరు నియోజకవర్గ వ్యాప్తంగా 6 మండలాల్లో ఈరోజు పవన్ కళ్యాణ్ గారి జన్మదినం సందర్భంగా జన సైనికులు ఎంతో గొప్పగా సంబరాలు నిర్వహించారని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం నాయకులు వెంకట సుబ్బనాయుడు మరియు బీజేపీ నాయకులు కుడుముల సుధాకర్ రెడ్డి, సంతోష్, నియోజకవర్గ జనసేన పార్టీ నాయకులు మరియు జనసేన సైనికులతో కలిసి పాల్గొనడం జరిగింది.
జనసేన పార్టీ అధ్యక్షుల వారు, అదేవిధంగా ఈ రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రి అయినటువంటి శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి ఆత్మకూరు నియోజకవర్గ జన సైనికులందరి తరఫున జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. గతంలో ఒక రాక్షస పాలన ఈ రాష్ట్రాన్ని పరిపాలించింది. రాక్షస పాలనలో ఈ రాష్ట్రం నలిగిపోయింది. ఈ పాలన నుంచి విముక్తి పొందింది అంటే దాని వెనక మా జనసేన పవన్ కళ్యాణ్ గారి కృషి ఎంతో ఉంది. ఈ విషయం రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. దేశాన్ని ప్రపంచంలో అతి పెద్ద నాలుగో ఆర్థిక వ్యవస్థగా తీర్చిదిద్దిన దార్శనికుడు నరేంద్ర మోడీ గారిని ఈ కూటమికి ఒప్పించడం అయితేనేమి, అదేవిధంగా 40 సంవత్సరాల రాజకీయ అనుభవం కలిగిన చంద్రబాబు నాయుడు గారిని ఈ కూటమి ఏర్పాటులో సహకరించడం అయితేనేమి, నిరంతరం అనుక్షణం పేదల పక్షాన పేదల గురించి ఆలోచించే పవన్ కళ్యాణ్ గారి తపన ఈ కూటమి ప్రభుత్వానికి ఎంతైనా ఉందని సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. జై జనసేన, జై జనసేన, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, జై జనసేన.